అందరికీ నమస్కారం. నేను మీ టారోట్ రీడర్ Purnima Sharma. సింహరాశి వారికి జూలై 15 నుంచి 31వ తారీఖు దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. మీకు కెరియర్లో కొంచెం డౌన్ఫాల్ అనేది కనిపిస్తుంది. అంటే మీకు సడన్గా చేంజెస్ రావడం కెరియర్లో, అంటే మీరు ఏదైనా జాబ్ కోసం కనుక వెళ్తే మీరు అనుకున్న జాబ్ రాకపోవడము, సక్సెస్ అవ్వకపోవడము, మీరు అనుకున్నది కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒకవేళ కనుక మీరు ఏదైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే కూడా అది స్టార్ట్ చేయడానికి కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అంటే కొంచెం డౌన్గా ఉండే ఛాన్సెస్ ఉంది మీకు ఈ 15 డేస్లో. కొంచెం కెరియర్ పరంగా కొంచెం డౌన్గా ఉంటుంది. బట్ కొంచెం వెయిట్ చేయండి, అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి కెరియర్ పరంగా. నెక్స్ట్ బిజినెస్లో కూడా మీరు ఎక్కువ లాస్ అవ్వడం, ఒకవేళ మీరు కనుక బిజినెస్లో లాస్ ఫేస్ చేస్తుంటే అది కొంచెం కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే అది ఇంకా కొంచెం టైం పడుతుంది మీరు దాని నుంచి బయటికి రావడానికి, ఓవర్కమ్ అవ్వడానికి. అండ్ కొంచెం డిప్రెషన్లో ఉండడము, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడం, సో ఈ బిజినెస్ ఎలా రన్ చేయాలి, ఇంకా ఎట్లా సక్సెస్ అవ్వాలి, ఏదైనా వేరే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇవన్నిటి మీద ఎక్కువ ఓవర్ థింకింగ్ అనేది మీరు చేస్తూ ఉంటారు. సో అది కొంచెం తగ్గించుకుంటే బెటర్. డెసిషన్ అనేది మీకు రాంగ్గా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని నుంచి మీరు బయటికి వచ్చి నార్మల్ డెసిషన్ అనేది తీసుకొని అప్పుడు మీరు ముందుకు వెళ్తే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. నెక్స్ట్ మీకు హెల్త్ వైజ్ కూడా కెరియర్ గురించి కానీ బిజినెస్ గురించి కానీ, సో ఎక్కువ వీటి గురించి మీరు ఓవర్ థింకింగ్ చేయడము, స్ట్రెస్ వల్ల మీకు హెల్త్ పరంగా కూడా కొంచెం ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఎక్కువ నిద్ర పట్టకపోవడము, ఇన్సామ్నియా రావడము, ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో దీని నుంచి మీరు ఎంత తొందరగా బయటికి వస్తే అంత బెటర్. లేకపోతే అది మీకు హెల్త్ పరంగా ఇంకా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు మెయిన్గా ఎక్కువ ఈసారి మెడిటేషన్ ట్రై చేస్తే కొంచెం మీరు బెటర్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ కోసం చూసే వాళ్ళకైతే మీరు ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఏదైనా మీరు అమౌంట్ ఎందులో అయినా పెట్టాలి అనుకుంటే, లైక్ ఏదైనా ఫండ్స్లో కానీ, ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో కానీ, ఎందులో అయినా మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్లో కానీ ఇన్వెస్ట్ చేస్తే రిజల్ట్స్ అనేది మీకు పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో అది ఫైనాన్సెస్ కానీ వీటిట్లో కానీ మీకు గ్రోత్ అనేది ఉంటుంది. మెయిన్గా మనీ విషయంలో గ్రోత్ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ కెరియర్లో అయితే మీకు న్యూ జాబ్ రావడానికి ఇంకా కొంచెం టైం పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంచెం కేర్ఫుల్గా కూడా ఉంటే బెటర్. మీరు ప్రజెంట్ చేస్తున్న జాబ్ కూడా మీరు జాబ్ చేంజ్ అవ్వాలనుకున్నా అది కూడా మీరు కొంచెం డిలే చేసుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. నెక్స్ట్ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యుయేషన్ అయితే మీకు అబ్రాడ్ వెళ్ళడానికి అంత కంప్లీట్గా అయితే పాజిటివ్గా కనిపించట్లేదు. సో కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఎక్కువ వేరే వాళ్ళ ద్వారా మీకు కొంచెం ప్రెషర్ రావడము, సో వేరే వాళ్ళకి కొంచెం మీరు వెళ్ళడానికి వాళ్ళు కొంచెం నెగిటివ్గా మీ గురించి చెప్పడానికి ఆ వర్క్ ప్లేస్లో ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుంది. సో మీకు ఓవరాల్గా మీకు ఈ 15 డేస్లో కొంచెం వర్క్ టెన్షన్స్ కానీ, వర్క్ ప్రెషర్ కానీ, హెల్త్ పరంగా కూడా కొంచెం ఇష్యూస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు వీటన్నిటిలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు.